హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome back to Chef Abhinandana. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడిని పక్కా కొలతలతోటి పర్ఫెక్ట్గా ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఈ కొలతలతోటి అల్లం పచ్చడి పట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అన్నంలోకైనా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అల్లం పచ్చడి తయారీ విధానం చూసేద్దామా? ఇక్కడ నేను రెండు వందల గ్రాములు క్లీన్ చేసిన అల్లంతో పచ్చడి అయితే పట్టబోతున్నాను. దానికి తగినట్లుగా కొలతలు అయితే చెప్తానన్నమాట. రెండు వందల గ్రాముల అల్లానికి కాను రెండు వందల గ్రాముల చింతపండుని పిక్కలు పీచు లేకుండా క్లీన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు వేసుకుని ఇందులోకి ఒక గ్లాసు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసి చింతపండు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు వందల గ్రాములు శుభ్రం చేసి పెట్టుకున్న అల్లాన్ని ఈ విధంగా ఈ సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేను పావు కేజీ అల్లం తీసుకున్నానండి. దాన్ని క్లీన్ చేసి పొట్టు తీసి శుభ్రం చేసిన తర్వాత దాని వెయిట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చింది. క్లీన్ చేసిన తర్వాత మాత్రమే వెయిట్ తీసుకోవాలి. అల్లం రెండు వందల గ్రాములు ఉంది కాబట్టి నేను ఇక్కడ చింతపండు కూడా రెండు వందల గ్రాములు తీసుకున్నాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలన్నమాట. ఇలా అల్లం వేయించి పక్కకు తీసేసిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఏ పచ్చళ్ళకైనా శనగ నూనె అయితే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఉంటే నువ్వుల నూనె యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని ఇవి ఆవాలు జీలకర్ర చిటపటమన్న తర్వాత ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మాత్రమే ఒక ఏడు లేదా ఎనిమిది ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసినా సరే ఆ ఆయిల్ వేడికే ఈ ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేగిపోతుందనమాట. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి కలిపి దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఏ పచ్చడిలో అయినా తాలింపు అనేది చల్లారిపోయిన తర్వాత మాత్రమే పచ్చడిని కలుపుకోవాలన్నమాట. మనం పచ్చడంతా ప్రిపేర్ చేసుకునే లోపు ఈ తాలింపు అనేది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అల్లం మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చల్లారిపోయిన చింతపండును కూడా ఈ అల్లం పేస్ట్లోకే వేసి మళ్ళీ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న చింతపండు అల్లం పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మిక్సీ జారు ఇరుకవుతుందని కాస్త పక్కకు తీశాను. ఖాళీ ఉంటే డైరెక్ట్గా అందులోనే మిగిలిన వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కాస్త పేస్ట్ పక్కకు తీసిన తర్వాత మిక్సీ జార్లో అదే పేస్ట్ కాస్త ఉంచి ఇందులోకి రెండు వందల గ్రాముల బెల్లం తురుము వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే పావు కేజీ బెల్లం వరకు వేసుకోవచ్చు అనమాట. బెల్లం వేసి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత రెండు వందల గ్రాముల కారం, కారంలో సగం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక వంద గ్రాములు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు స్పూన్లు ఆవపిండి, అలాగే ఒక స్పూను మెంతిపిండి కూడా వేసుకోవాలి. నా దగ్గర ఆవపిండి మెంతిపిండి రెడీగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. లేదు అంటే రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్లు మెంతులు వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని తీసుకొచ్చి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇందాక కాస్త అల్లము అలాగే చింతపండు పేస్ట్ను పక్కకు తీసాను కదా, అది కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పచ్చడిలో కలుపుకుంటున్నాను. అంతేనండి, పచ్చడిని మిక్సీ పట్టి తాలింపులో కలుపుకోగానే మనకి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మనం ఈ పచ్చడిని తాలింపులో వేయగానే కాస్త ఆయిల్ ఎక్కువైందేమో అనిపిస్తుంది, కానీ పచ్చడంతా కలిపేసరికి ఆయిల్ పీల్ చేసుకుంటుంది. తెల్లారిపాటికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంతేనండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి పక్కా కొలతలతోటి పర్ఫెక్ట్ టిప్స్ తోటి చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మరి ఈ అల్లం పచ్చడి వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.